నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల కానున్నటువంటి సంగతి మనకు తెలిసింది. సో ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి రాజ్యసభ సభ్యులుగా ఎన్నికైనటువంటి ముగ్గురు కీలక నేతలు తమ పదవులకు రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మూడు రాజ్యసభ స్థానాలకు ఉప ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నెల మూడున నోటిఫికేషన్ సైతం విడుదల కానున్నటువంటి సంగతి తెలిసింది. సో ఇప్పుడు అసెంబ్లీలో కూటమి రాజ్యసభ స్థానాలు కూటమి పార్టీలకే దక్కనున్నటువంటి సంగతి కూడా మనకు తెలుసు. సో ఇప్పుడు తొలిత ఈ మూడు స్థానాలను టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఒక్కో స్థానం పంచుకుంటాయనే ప్రచారం పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరిగింది. సో ఇప్పుడు జనసేన నుంచి నాగబాబుకు పదవి ఖాయమంటూ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక రకమైనటువంటి ప్రచారం విస్తృతంగా జరిగింది. ఇక అందరూ కూడా కోడై కూశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టికెట్ సైతం త్యాగం చేశారు నాగబాబు. ఈ క్రమంలో నాగబాబు రాజ్యసభకు వెళ్ళడం ఖాయంగా కనిపించిందని అందరూ భావించారు. కానీ నోటిఫికేషన్ విడుదలయ్యే సమయానికి లెక్కలు మారాయి, అంచనాలు తప్పాయి. రాజ్యసభ రేసులో నాగబాబుకి ఈసారి చోటు లేదని తెలుస్తోంది. జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిగా మెగా బ్రదర్గా ఉన్నటువంటి నాగబాబుకు కీలక పదవి లభించబోతుందనే వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. రాజ్యసభ సభ్యుడిగా నాగబాబును పెద్దల సభకు వెళ్తారని ప్రచారం జోరుగా సాగింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నాగబాబు అనకాపల్లి పార్లమెంటుకు పోటీ చేయాలని భావించారు. అయితే కూటమిలో భాగంగా ఆ సీటును త్యాగం చేయాల్సి వచ్చింది. పొత్తు ధర్మాన్ని పాటించి ఆ సీటును త్యాగం చేసిన మెగా బ్రదర్ నాగబాబుకు రాజ్యసభ పదవిని కట్టబెట్టి గౌరవించాలని కూడా కూటమి పార్టీల నిర్ణయం అన్నట్టుగా కూడా ప్రచారం జరిగింది. ఇందుకు సంబంధించినటువంటి వార్తలు సోషల్ మీడియా హల్చల్ చేశాయి. సోషల్ మీడియా వేదికగా జన సైనికులు అయితే ఏకంగా శుభాకాంక్షలు సైతం చెప్పేశారు. కానీ అలాంటి పరిస్థితులు లేవని ప్రస్తుతం తెలుస్తోంది. ఈసారి రాజ్యసభ స్థానాలను మూడింటిలో రెండు టీడీపీ, ఒకటి బీజేపీ తీసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిగా నాగబాబు ఎన్నికల్లో అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని అందరూ భావించారు. ఇందుకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను నాగబాబు చేసుకున్నారు. నామినేషన్ వేసేందుకు అంతా రెడీ అవుతున్నటువంటి తరుణంలో పొత్తులో భాగంగా అనకాపల్లి పార్లమెంట్ సీటును నాగబాబు వదులుకోవాల్సి వచ్చింది. ఈ సీటును సీఎం రమేష్ బీజేపీ హైకమాండ్ ఆయన కేటాయించింది. ఈ క్రమంలో అనకాపల్లి లోక్సభ స్థానం త్యాగం చేసినటువంటి నాగబాబుపై అటు మూడు పార్టీల్లో కూడా సానుభూతి ఉంది. ఈ క్రమంలో నాగబాబుకు న్యాయం చేయాలంటే ఖచ్చితంగా టీటీడీ చైర్మన్ పదవి అయితేనే బాగుంటుందని అందరూ ప్రచారం చేశారు. ఈ క్రమంలోనే నాగబాబుకు ఆ పదవి వరిస్తుందని ప్రచారం జరిగింది. కానీ సీన్ కట్ చేస్తే ఆ స్థానం నాగబాబుకు దక్కలేదు. అయితే ఇప్పుడు వైసీపీ నుంచి రాజ్యసభ స్థానాలకు రాజీనామా చేసినటువంటి ముగ్గురు నేతల్లో ఆర్ కృష్ణయ్య, బీదా మస్తానరావు, మోపిదేవి వెంకటరమణ ఉన్నారు. ఈ ముగ్గురు కూడా బీసీ నేతలే. ఈ క్రమంలో మూడు స్థానాలను తిరిగి బీసీలకే కట్టబెట్టాలనే యోచనలో కూటమి పార్టీలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇతర సామాజిక వర్గాలకు కట్టబెడితే తీవ్ర విమర్శలు వెల్లువెత్తే అవకాశం ఉందని కూటమి పార్టీలు భావిస్తున్నట్టు తెలుస్తోంది. సో ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఎదురయ్యే ఆ ఒక్క స్థానాన్ని ఇతరులకు కేటాయించే అవకాశం లేకపోలేదని కూడా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలోనే రెండు స్థానాలు ఆల్రెడీ బీసీలకు రిజర్వ్ అయినట్లుగా తెలుస్తోంది. రాజ్యసభ స్థానానికి రాజీనామా చేసినటువంటి బీదా మస్తాన్ రావు గతంలో ఇచ్చినటువంటి హామీ మేరకు తిరిగి నామినేట్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇకపోతే ఆర్ కృష్ణయ్యను కూడా తిరిగి నామినేట్ చేస్తారనే ప్రచారం ఉంది. రాబోయే రోజుల్లో ఆర్ కృష్ణయ్య బీజేపీలో చేరే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. ఒకవేళ బీజేపీలో చేరితే ఏపీ నుంచి రాజ్యసభకు మళ్లీ పంపే అవకాశం ఉన్నట్లుగా కూడా ప్రచారం జరుగుతోంది. ఇకపోతే మూడో రాజ్యసభ స్థానానికి భారీగా పోటీ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మూడో స్థానం టీడీపీకే కావడంతో ఆశావాహుల సంఖ్య చాలానే ఉంది. కంభంపాటి రామ్మోహన్ రావు, అట్లాగే భాష్యం రామకృష్ణ, గల్లా జయదేవ్, వర్లరామయ్య, సానా సతీష్ పేర్లు పరిశీలనలో ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ఈ జాబితాలో నాగబాబు పేరు లేకపోవడం ఈసారి ఆయనకు కష్టమననే తెలుస్తోంది. అయితే కాకినాడ జిల్లా నుంచి సానా సతీష్కు ఖచ్చితంగా అవకాశం ఖాయంగా తెలుస్తోంది. మరోవైపు కొంతమంది గల్లా జయదేవ్ కూడా ఖాయమంటూ కూడా ప్రచారం అయితే చేస్తున్నారు. మొత్తం మీద టీడీపీ అభ్యర్థిత్వం ఎవరికి ఖరారవుతుంది కూడా వెయిట్ చేయాలి. మొత్తం మీద ఈసారి నాగబాబుకి అయితే మాత్రం మరోసారి నిరాశ తప్పలేదు. For more videos please watch hashtag.